సహోదరులు మనం ప్రేమించలేకపోతే, ఆ ఇతరులకి నేను ఎవరినైనా ప్రేమిస్తున్నాను అని నువ్వు చెప్పి అతను వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకుండా ఉండుంటే అదేం చేసినట్టు? అబద్ధం ఆడినట్టు. అబద్ధము ద్వేషంలోకి వెళ్ళిపోతుంది. చూసారా? అబద్ధము ద్వేషమైపోయింది, దేవునికి ద్వేషంగా మారిపోయింది. కనుక నా ప్రియమైన సంగమా, అందుకనే సంఘం ఎలా ఉండాలి? ఆ ఎలా ఉండాలి? అన్యోన్యత ఉండాలి. ఏముండాలి? అన్యోన్యత ఉండాలి. ఇక్కడ కే- చిన్నవాడు పెద్దవాడు, లేకపోతే గుడిసెవాడు పెంకుటిల్లోడు, ఆ, లేకపోతే డాబావాడు రెండు అంతస్తుల వాడు, ఆ సైకిల్ ఉన్నవాడు, కారు ఉన్నవాడు, మోటార్ సైకిల్ ఉన్నవాడు, ఇది తారతమ్యం సంఘంలో ఉండదు. దేవుని ప్రేమించేవారు ఇక్కడ అందరూ ఒకటే. నువ్వు నలుగు పని బట్టలు వేసుకొచ్చినా, ఇస్త్రీ బట్టలు వేసుకొచ్చినా, కద్దరు బట్టలు వేసుకొచ్చినా, పొట్టు చీరలు పొట్టు చీరలు కట్టుకుని వచ్చినా అందరూ కూడా ఇక్కడ ఒకటే, సమానమే. తారతమ్యం లేదు, పేదరికం లేదు, ధనికులు లేదు సంఘములో. ఎందుకు లేదంటే పొట్టు చీరల గురించి, నగలు ధరించుకున్న వారిని గురించి యేసయ్య శిలువలో వేలాడబడలేదు. యేసయ్య శిలువలో వేలాడబడింది తన పాపమును ఒప్పుకొని నీ రక్తంతో నన్ను శుద్ధీకరించు ప్రభువా అని ఎవరైతే విజ్ఞాపన చేస్తారో, ఆ యేసయ్య నామమందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు దేవునిని ప్రేమించినట్టు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.